మౌనం పట్టించున్నాడు, ఒకడేమో ముఖం ఇలా అనుకుంటున్నాడు ఇద్దరు. ఇదేంటి, ఇదెవరి లంగా? ఇది ఎలా వచ్చింది నాకు?
నేను రెండుకు తెచ్చిన
ఇదా?
షూటింగ్ కోసం.
అలా అని కూడా అమ్మేసుకుంటావు కూడా ఒక పట్టుపోయి నువ్వు.
కనకమ్మ పనికిరాని బట్టలన్నీ ఒక మూట కట్టు, అవన్నీ తీసుకుపోయి వాళ్ళకి అమ్ముతా.
ఓకే
వాళ్ళు ఉంటారు కదా కాస్ట్యూమ్ వాళ్ళు, వాళ్ళకి అమ్మేస్తా బట్టలన్నీ.
ఓకే.
బాగానే ఉన్నాయి అన్నీ, నువ్వు అవి వాడలేదు పెట్టలేదు, అవన్నీ ఒక మూటలో కట్టి కాస్ట్యూమ్స్ వాళ్ళకి ఇచ్చేస్తా. ఎంతోకొంత డబ్బులు వస్తాయి, తెచ్చి నీకు ఇస్తా.
నువ్వా మధ్యలో మాయం చేయకుండా ఉంటే నువ్వు
సరే నేను మాయం చేస్తా అని నీకు నమ్మకం లేకపోతే నువ్వు నాతో పాటు రా, పోదాం. నువ్వే ఇద్దు, నువ్వే డబ్బులు తీసుకుందు. ఆ చీరలు అవన్నీ పెట్టేయి, అవన్నీ వాళ్ళకి ఇచ్చేద్దాం. అది వచ్చిండు హీరో, వస్తాను నాగన్న. హలో
హలో
చెప్పండి అన్న.
అమ్మా, ఇక్కడ ఇంటర్వ్యూలో నెంబర్ ఇచ్చారు.
నెంబర్ ఇచ్చిర్రా?
కనకం.
ఇది కనకంతో మాట్లాడండి మేడంతో. షూటింగ్ ఉందా ఈరోజు?
ఇవ్వండి.
హలో
ఎందుకు అని అడుగు పిచ్చోడా.
హలో
చెప్పండి, ఎందుకు షూట్ ఏమైనా ఉందా కనకమ్మకి?
మేడం, మేడం మేడంకి ఒకసారి మాట్లాడి బిగ్ ఫ్యాన్.
ఇదిగో మాట్లాడండి.
చెప్పు చెప్పు
హలో
చెప్పమ్మా.
కనకం మేడం, నమస్తే, బాగున్నారా?
ఓ బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా?
ఎక్- ఆ, బాగున్నా మేడం.
ఓకే.
ఎలా ఉంది లైఫ్?
లైఫా? నువ్వు వస్తే లైఫ్ ఇంకా బాగుంటుందమ్మా,
అంతేనా?
అంతే కదా
మీ పర్సనల్ నెంబర్ లేదా మేడం?
మరి. అందుకే నువ్వు వస్తే నా లైఫ్ హ్యాపీ.
ఆ,
ఎప్పటి నుంచి వస్తావు?
వస్తా వస్తా, మీ నెంబర్ ఇస్తే వస్తా.
ఇదే నెంబర్ మరి, నా నెంబర్ ఇవ్వకుండా నువ్వెలా చేసావు మరి?
అదేలే, అంటే మీరు వాయిస్ చెప్తుంది కదా.
పర్సనల్ లేదు లేదు లేదు, పర్సనల్ నెంబర్ ఏముండదు, మీదే పర్సనల్ నెంబరు, ఒకటే నెంబరు.
మ్మ్. ఓకే, రాకేష్ మాస్టర్ ఇంతకుముందు మీరు రిలేషన్ ఉండే కదా రాకేష్ మాస్టర్.
రాకేష్ మాస్టర్ పోయాక రాకేష్ మాస్టర్తో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ,
రాకేష్ మాస్టర్ వద్దు, ఆ దరిద్రుడు నాది యాభై ఐదు లక్షలు పట్టుకుని వెళ్ళిపోయాడు.
ఆ.
మరి ఆడితో ఎందుకు మాట్లాడతావమ్మా?
అంటే నాకు పుల్ల పుల్లయ్యాడు నాకు దోస్తు అన్నమాట.
పోలే పోలే వెళ్తే వాడిని అడుగమ్మా, నన్ను అడక్కు.
మేడం మళ్ళీ నేను చేస్తాను, కొంచెం డ్యూటీలో ఉన్నా.
ఓకే అమ్మా,
ఆ.
పెట్టు అక్కడ పెట్టు. కొత్త యాక్షన్ చేయకు సాయిత్తు, నువ్వు నాటకం అనుకుంటున్నా, వీడియో తీస్తున్నావు, మళ్ళీని వీడియోలో యాక్టింగ్ చేస్తున్నావు నన్ను.
కనకం దాంట్లో తప్పే లేదు. అతను ఏం అడిగిండు, మేడం బాగున్నారా, రాకేష్ మాస్టర్ మీకు తెలుసా అని అడిగిండు. నా ఐదు లక్షలు పట్టకపోయిండు అని చెప్పినాను. సరే మేడం నేను డ్యూటీలో ఉన్న తర్వాత చేస్తా, మీ నెంబర్ ఇవ్వండి అన్నాడు. దాంట్లో తప్పే ఉంది అసలు చెప్పు.
మరి నెంబర్.
ఇవ్వటం ఏంటి? నెంబర్ చేశాడు కదా, నెంబర్ ఇవ్వటం ఏంటి సచ్చినుడు?
నేను అక్కడ నేను మాట్లాడినా కదా, నా నెంబర్ ఇచ్చినవేమో నువ్వు అతనికి అనుకుంటాడు అది, అందుకు నీ నెంబర్ అడుగుతుండ ఆయన. అది నీ క్లారిటీ రాలేదు ఇంకా. ఆ ఆన్లో పెడతాం ఫోన్, ఇంకెవరన్నా చేస్తారా?
నా నాకు ఇవ్వద్దు, నాకు ఇచ్చావు నీ సెల్ బయటకు గట్టేసేస్తాను. అయ్య బాబు వీడు ఇచ్చాడంట, మీ సన్నాసి ఇచ్చాడంట నెంబరు.
ఇదొక్కటి.
అయ్యమ్మోయ్
హలో
హలో,
చెప్పండి సార్.
ఎవరండి మాట్లాడేది?
నేను కనకమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళ కొడుకునండి. కట్ చేసిండు కనకమ్మ. ఇదేందుకని
కట్టే మళ్ళీ నువ్వు ఎత్తామో చెప్తాను నీ సంగతి సాయితు.
పాపం మనోళ్ళు ఫ్యాన్స్ కనకం. హలో హలో చెప్పండి. హలో వద్దులే.
చూసావా సంక నాకించేస్తాడు వీడు, ఆంటీలను అలాగే నాకిస్తున్నాడు.
అబ్బా భలే, అసలు పబ్లిసిటీ భలే అయింది కనకమ్మ ఈరోజు మాత్రం. కామెడీ మామూలు కామెడీ కాదు ఈరోజు. అబ్బా సాయంత్రం వరకు అద్దుగో అద్దుగో అదిగో రండి మీరు, మీరు వస్తానే ఉండండి.
ఇదిగో ఇలాగా
హలో చెప్పండి.
హలో సార్, కట్ అయిపోయింది.
కట్ అయిపోయిందండి ఎందుకో, ఇక్కడ ఈ రూమ్లో సిగ్నల్ ఉండదు ఎక్కువ.
నాకు సత్య గారి నంబర్ కావాలండి, ఆయనది ఈవెంట్ ఉంది చెప్పాలి.
అవునా? సత్య గారి నెంబర్ అంటే చెప్పమ్మా కనకమ్మ.
నన్ను ఎందుకు అడుగుతావు? సత్య నెంబర్ నా దగ్గర ఎందుకుంటుంది?
ఈవిడ దగ్గర లేదంటండి.
అది కావాలి అందు గురించి.
నాకు తెలియదమ్మా, వేరే వాళ్ళని అడుగు తండ్రి.
లేదండి, ఈవెంట్ గురించి అండి. అయ్యా మీరు ఇబ్బంది పడవసరం లేదు.
అదేనమ్మా ఈవెంట్ గురించైనా దేని గురించైనా నా దగ్గర ఉండదు. నేను ఎవరిని పెట్టుకున్నమ్మా దగ్గర. ఒకవేళ ఇచ్చాననుకో, ఒకవేళ ఉన్నా నేను నామే పెంగనమ్మాలే తప్ప అంతకన్నా ఏమిది ఉండదు.
మరి అసలు ఎవరి దగ్గర ఉంటుందండి?
ఏమోనమ్మా నాకు తెలియదు తండ్రి. నిజంగా అయితే నా దగ్గర లేదు, మరి ఎవరి దగ్గర ఉంటుందో నాకు తెలియదు.
ఏ మేడం ఎవరి దగ్గర ఉంది? సార్ దగ్గర, ఏ సార్ దగ్గర ఉంటుంది? ఏ మేడం గారి దగ్గర ఉంటుంది?
బషీర్ దగ్గర ఉంటుంది.
మరి నెంబర్ ఉండదు ఆయనది ఉందండి.
ఓయ్ బాబు నా దగ్గర ఎవరి దగ్గర ఉండదంటే మళ్ళీ నన్ను అడుగుతావు నువ్వు.
అంటే మరి మీదున్న నెంబర్ వల్ల చేయగలిగాం ఈవెంట్ కోసం, మరి వాళ్ళ నెంబర్ లేదు కదండి.
లేదమ్మా, నీకు సత్య నెంబర్ తెలియనోడు అస్సలు దేశం మీద ఎవడూ ఉండడు.
లేదండి, అబద్ధం అంటే ఏంటండి? మీతో మీతో ఇప్పుడు మజా గాడితే ఏమొస్తుందండి?
హలో
హలో కనక గారండి,
అవునండి,
మీ వీడియో చూసాను మేడం, అందుకే కాల్ చేశాను.
ఓకేనండి.
ఇల్లు కట్టుకుంటున్నాను
అవును ఇల్లు కట్టుకుంటున్నానంటే ఎంతో కొంత మీరు రూపాయి ఏమైనా మీకు తోసింది ఏమైనా అర్థం సారు.
ఉమ్.
మీకు ఎంతో కొంత తోసింది ఏమైనా అర్థం.
ఆ, అదే అదే మీకు ఫోన్ పే నంబర్ ఇదేనా?
ఓకే అండి, ఇదేంటి సార్. మీ వాయిస్ మాత్రం చాలా సూపర్ ఉన్నదండి బాబు, తేనె నాకినట్టే ఉన్నదండి.
ఆ,
తేనె చేతిలో పోసుకుని నాకినట్టే ఉన్నదండి మీ వాయిస్.
అవునా?
అవునండి.
వాట్సాప్ కాల్ లేపలేరు, వాట్సాప్ కాల్ చేసాను లేపలేరుగా.
ఏమండి నేను పనిలో ఉన్నాను, నైట్ చేయండి వాట్సాప్ కాల్ చేస్తాను. మీరు వాట్సాప్ కాల్ చెయ్యాలంటే ఐదు వందలు కొట్టాలండి ఫస్ట్ నాకు.
అయ్యమ్మ ఇదేదో పగిలిపోయిందమ్మో.
అయ్యి బాబోయ్,
పట్టక్ పుట్టక్.
Okay madam.
సరే, నేను గోడిచ్చు కొట్టేస్తానంటే ఎవడ ఒక్క రూపాయి వేసిన వాళ్ళు లేదు, ఎదవో యాక్టింగ్లు చేస్తున్నారు.
నీకు ఇవాళ వెయ్యి రూపాయలు వస్తాయి పక్కా, నేను చెప్తున్నా.
అదేలే, వెయ్యి రూపాయలు వస్తే బంగారమే.
రాకపోతే నన్ను అడుగు.
అలాగే ఏమని
అబ్బో ఫ్రిడ్జ్ కాలుతుంది ఏంది?
ఏమోనమ్మా ఒకసారి కట్టి వాసన వస్తుంది, కట్టి అమ్మ ఒకసారి కట్టేయమ్మా, ఇందాక నుంచి స్మెల్ వస్తుందమ్మా, ఫ్రిడ్జ్ కట్టే.
ఏంది కాలుతుంది? ఇదంతా కాలుతుంది. అబ్బో అసలు మామూలుగా హీట్ ఎక్కలేదు. ఛీ, కట్టేసే ఉంది ఫ్రిడ్జు. అదేంది అక్కడ అక్కడెవరు పెట్టినరు పైన?
నేనే పెట్టాను
నీకు మైండ్ ఏమైనా పోయిందా ఏంది? అక్కడెందుకు పెట్టినా? అది ఓవర్ కరెంట్ వచ్చింది దాంట్లో నుంచి, ఆ వైర్లలో నుంచి కాలిపోతుంది ఫ్రిడ్జ్.
బాబు, తీసే మళ్ళీ ఎక్కు
జుమ్ము జుమ్ము జుర్రు జుర్రు అంటుంది.
ఎల్లమ్మ తీసేమ్మా, నీ యాక్టింగ్కేలే.
ఏం మనిషివి నువ్వు? ఛీ,
చూడమ్మ తీసే, పొద్దున్న దాకా నుంచి వస్తుందమ్మా.
ఇక్కడి నుంచి స్మెల్ వస్తుంది.
నేను అంటే మరి బయట నుంచి వస్తున్నావు కదా,
హలో
ఆ, సార్.
చెప్పండి.
అదే కాల్ చేశారా? కాల్ కలిపారేమో అనుకున్నా.
ఆయనకు తెలియదే నాకేమొస్తుందండి, నాకు తెలిస్తే నేను
కాలు నేనేం చేయలేదే.
అంటే ఓల్డ్ హోల్డ్లో పెట్టారు కదా,
చెబుతాను.
ఆహా, మాట్లాడతారా మేడంతో?
కలుపుతున్నారు. అవును. ఆ, మేడంతో మాట్లాడుతున్నాను.
కొట్టాను అనుకోని లేదమ్మా, నాకు తెలియదమ్మా, నేను పనిలో ఉన్నాను తండ్రి.
మాట్లాడండి. ఆవిడ కొంచెం హెల్త్ బాగాలేదులేండి తర్వాత.
ఏ ఇప్పుడు మా ఈ- మా దగ్గర మా గ్రామంలోకి రప్పించుకోవడానికి నెంబర్ అవ్వట్లేదండి మీరు.
అమ్మా నా యథార్థం, నేను బాబాను నమ్ముతున్నాను, నా దగ్గర ఉండదు అని చెబుతున్నానమ్మా.
ఇప్పుడు మీరు ఒక్కరు వస్తే సరిపోదు కదా. ఇప్పుడు మీకు చెప్తామంటే ఈవెంట్ మీరు ఒక్కరు వస్తే సరిపోదు కదా, గ్రూప్ ఉంటది కదా దాని గురించి అని.
ఓ అమ్మో గ్రూపుల్లో పెడతాడు వాడు, గ్రూపుల్లో పెడతాడమ్మా, నెంబరు చూసుకోండి.
అయ్యో లేదండి లేదండి, మిమ్మల్ని ఎందుకండి రిక్వెస్ట్ చేస్తాను.
ఏమోనమ్మా నాకు తెలియదమ్మా, మీరు తంటాలు పడండి. ఒకవేళ మీరు వాడు చెప్పినా నాకు చెప్పడు, అర్థమైందా?
ఏంటి మేడం?
వాళ్ళు మీకు మీరు నా మీరు నన్ను రమ్మని చెప్పినా వాడు నాకు చెప్పడు.
ఆహా,
వాడికి నాకు పడదమ్మా.
అలాగంటారా?
అలాగమ్మా, లేకపోతే నేనే ఇచ్చి చెబుతాను కదా. సాయిత్తు నువ్వు ఏ ఏ రిమోట్లో పెట్టు.
నిజమా? ఆహా, ఈ నిజమా అబద్ధం?
అబద్ధాలు అన్ని అబద్ధాలు.
అబద్ధం కాల్స్ అంటావా?
అసలు సత్య నెంబర్ తెలియని వాళ్ళకుంటుందా?
ఏంది వీళ్ళందరూ నిన్నే అడుగుతారు?
యాక్టింగ్ చేస్తున్నారంటే నీకు మళ్ళీ సూపర్ యాక్టింగ్ చేస్తున్నారు.
యాక్టర్లేనంటావా?
అందరూ యాక్టర్లే.
ఇండస్ట్రీ ఇండస్ట్రీలో తక్కువైపోయినారు యాక్టర్లు.
కూర్చోమ్మ, తీసేసి దాని మీద కింద పెట్టేసేయి. తింగరోడికి మళ్ళీ చూస్తాడు బ్రహ్మానంద శిష్యులకి మళ్ళీ.
అన్న కనకమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, సాయంత్రం చేయండి మాట్లాడుతుంది. ఇప్పుడు కొంచెం పని చేసుకుంటుంది ఆవిడ. ఇప్పుడు ఆల్రెడీ చాలా ఫోన్లు వచ్చినాయి, ఆ ఫోన్లు మాట్లాడమని ఇస్తే పాపం ఆవిడ మాట్లాడలేకపోతుంది. సాయంత్రం చేయండి. ఫ్యాన్స్తో సాయంత్రం మాట్లాడా?
అసలు నువ్వు ఫోన్ రిమోట్లో పెట్టమంటే ఎందుకు పెట్టలేదు సాయితు?
నీకు హెల్ప్ చేస్తారని నేను సపోర్ట్ చేస్తున్నా నీకు.
వద్దు, చేయరు వాళ్ళు, ఊరికి యాక్టింగే చేయరు,
ఇంటికి ఎంతో కొంత ఇస్తారు.
చెయ్యరు అని చెబుతున్నాను.
పది మందిలో ఒక్కళ్ళు ఇయ్యరా?
పది మంది రావట్లేదు, నలభై ఫోన్లు వచ్చినాయి ఇప్పటికి.
ఆగు, అరవకు. హలో చెప్పండి.
హలో. హలో.
చెప్పండి
మా మే- మేడం లేరా?
మేడం, మాట్లాడతారా? కొంచెం ఆవిడ పని చేసుకుంటుంది, ఒక గంట రెండు గంటలకి చేస్తారా?
ఆ,
ఆమె పని చేసుకుంటుంది ఇంట్లో, బిర్యానీ బిర్యానీ వండుతుంది, తర్వాత చేస్తారా?
ఏ మాట వినకుండా కట్ చేసిండు.
నేను నువ్వు బిర్యానీ చేస్తున్నా, తొక్క చేస్తున్నా, తోలు చేస్తున్నా చెప్పకు. అయ్యా అమ్మాయి,
నీకే ఇంకా సేల్ అయిపోద్ది కనకం. నీకు బిజినెస్ జరగాల బిర్యానీ.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, ముందు నువ్వు మాట్లాడు.
బిర్యానీ నీకు సేల్ అవ్వాలా వద్దా? హలో
హలో
అన్నా చెప్పండి.
మేడంకి ఒకసారి.
మేడం కొంచెం పనిలో ఉంది, తర్వాత చేయండి, మాట్లాడిస్తా.
ఏం పని?
బిర్యానీ వండుతుంది, బిర్యానీ హోటల్ పెట్టింది కనకమ్మ.
అర్థం కావట్లే.
బిర్యానీ హోటల్ పెట్టింది కనకమ్మ, రండి సాయంత్రం
ఎక్కడ?
కృష్ణనగర్లో.
కృష్ణనగర్నా? అమ్మా మేడంకి అమ్మా, మేడంకి కనకమ్మ మేడంకి.
బిర్యానీ హోటల్ నడిపేస్తుంది. ఒకటే మాట మాట్లాడండి, ఆవిడ బిజీగా ఉంది, ఒకటే మాట మాట్లాడండి. ఇదిగో కనకమ్మ
చెప్పండి.
మేడం
చెప్పండమ్మా.
బిర్యానీ సెంటర్ పెట్టా మేడం?
ఏంటమ్మా?
బిర్యానీ
బిర్యానీ సెంటర్ పెట్టిదా?
అవునమ్మా, ఒక ఐదు వందలు కొడితే నేను అన్ని సరుకులు తెచ్చుకుంటానమ్మా.
ఎంత కాస్ట్లీ ఎంత మేడం?
వంద యాభై,
ఇరవై ఐదు కూడా
hundred to fifty.
Twenty five చెప్పు
Hello
అన్నా.
hello
అన్నా హలో అన్నా,
madam హలో
కొంచెం ఆగి చేస్తారా? కొంచెం ఆగి చేస్తారా? మాట్లాడుతుంది.
మేడంతోనా? సరే సార్, అటు ఇటు చేసి రాకేష్ మాట మాట కొడుతుంది.
రాకేష్ మాస్టర్, రాకేష్ మాస్టర్ అర్థం కాల,
రాకేష్ మాస్టర్ ఉంటే పాపం మేడంకి ఇన్ని కష్టాలు రాకపోతుండే.
ఇన్ని కష్టాలు ఉండే కదా అన్న. నేను కూడా అదే చెప్తున్నా ఆవిడకి. పాపం రాకేష్ మాస్టర్ ఉంటే అసలు ఈరోజు ప్రశాంతంగా ఇంట్లోనే ఉండేది, ఇంట్లో నుంచి బయటికి కదిలేదు కాదు. కానీ ఏం చేస్తాం,
నాలుగేళ్ళ నుంచి ఎవరు పోషించారు వాడిని?
పరిస్థితి
బడేగా బడేగా అనిపించింది కదా రాకేష్ మాస్టర్ పిక్నిక్.
ఇక పరిస్థితి అట్లయింది. ఇక ఆవిడ కూడా ఏదో పని చేసుకుంటే, ఇప్పుడు షూటింగ్లు ఉండట్లేదు ఆవిడకి.
ఎందుకు బస్సు మాస్టర్ తీసుకోవట్లేదు సార్?
అంటే ఎప్పుడో ఒకసారి ఉంటున్నాయి, ఇక ఖాళీగా ఉంటుంది కదా, ఇక సాయంత్రం పూట పెట్టుకుంటే ఎంతో కొంత వస్తాయని బిజినెస్ మొదలుపెట్టింది. మీరు కూడా వచ్చి ఒక రెండు మూడు ప్లేట్లు కొనక్కపోతే ఆమె హ్యాపీ అవుతుంది.
ఐదు వందలు కొట్టండి, కొంత ప్రేమ ఉంటే.
నేను ఎక్కడది?
మన కృష్ణానగర్లో చర్చ్ ఉంది కదా, ఆమె ఇంటి ముందే.
కృష్ణనగర్ కృష్ణనగర్ కృష్ణనగర్.
కృష్ణానగర్. ఓకేనా?